ముఖ్యమంత్రి గారి సమాచారం మీకు పరంగా ఏదో అంటే ఇంత ముందు ఏదైనా ఎక్స్పెండిచర్ ఆరోగ్య విషయం అయితే ముఖ్యమంత్రి గారి కానీ పైన తెలియదు సేవగా అసలు రెగ్యులేషన్ లో వారి ఉంటాం మీరు అన్నట్టు కింద పెట్టకపోవడం ఫైర్స్ రకరకాలు ఉంటాయి మనం తెలుసు సిస్టమ్ లో కూడా కింద సూపర్ అండ్ పెడితేనే మన తెలుస్తుంది లేకపోతే చివరి దాకా కూడా దానికి ఉన్నది పరిస్థితి సరే అది పక్కగా పెడితే మనకి ఇప్పటి వరకు ఏదైనా సరే ఈ ఆరోగ్యపరంగా ఏమైనా ఎక్స్పెండిచర్ అయినా కానీ గవర్నమెంట్ ఇది రెడీ టు గివ్ అని అడిగినండి ఇష్టం తర్వాత ఇప్పుడు ఏదైనా చికిత్స అది ఏ రకమైన చికిత్స కావచ్చు దానికి కూడా గవర్నమెంట్ పూర్తి స్థాయిలో వంద శాతం ఆరోగ్యం కాకుండా విధంగా ఎంతైతే అంత దానికి కూడా ప్రభుత్వం అయితే రెడీగా ఉంది ముఖ్యమంత్రి గారు ఆ మాట చెప్పుకుంటాం తర్వాత సర్వీస్ నిబంధనలు ఏవైతే ఉందో మీరు అడుగుతున్నదైతే ఉందో అది డెఫినెట్ గా నిబంధనల ప్రకారం తొందరగా డెసిషన్ తీసుకొని చేసుకోవడానికి కూడా రెడీగా ముఖ్యమంత్రి గారు వెరీ పాజిటివ్ ఉన్నారు అంటే ఇక రావటం తెలంగాణ వారికి ఉండేటటువంటి ఇది పరిస్థితి తర్వాత రాగానే మొత్తం ఇష్యూస్ సెటిల్ చేసుకోవటారు అని టోటల్ డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ యాక్టివిటీస్ యూరెన్సెస్ వీటిల్లో మీరు కాదు మన స్థాయిలోనే ఎంత ఉందంటే ఇంకా రాష్ట్ర స్థాయిలో ఉండదని అట్లని మీరు విస్మరించిన రాదా అనే ఉద్దేశం పక్కన పెడితే వారైతే గా ఉన్నారు పాజిటివ్ మోడ్లో ఉన్నారు మొదలు ఆరోగ్యం చూసుకుంటేనే మనం ఫర్దర్గా స్టెప్ వేయగలుగుతాం ఇంకోటి ఏంటంటే ఈ ఆలోచనలు కూడా మనకి ఎక్కువ పెట్టుకున్నా కొద్దిగా హెల్త్ అన్న పాయింట్ కరెక్ట్ డిటీ రేట్ సరే ఇట్లా జరిగింది